ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో చైన్ మేళా. అన్ని చైన్స్ మీద ఫ్లాట్ 4.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 6 నుంచి 14 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
సాధారణంగా ఏదైనా వ్యాధి వస్తే నయం చేయించుకోవడానికి దవాఖానకు వెళతారు. కానీ ఆ జిల్లాలో మాత్రం ఆసుపత్రికి వెళ్లాక రోగులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షాకాలం కావడంతో సీజనల్ వ్యాధులు ఎక్కువై ప్రభుత్వ ఆసుపత్రులు రోగులతో కిక్కిరిసిపోతున్నాయి. దీంతో నానా పాట్లు పడుతున్న నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రిలోని రోగుల అవస్థలపై ప్రత్యేక కథనం.
నాగర్ కర్నూలు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవల కోసం రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుత వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు విపరీతంగా పెరుగుతున్నాయి. తీవ్ర జలుబు, దగ్గు, శరీర నొప్పులతో బాధపడుతూ రోగులు ఆసుపత్రులకు వస్తున్నారు. తీరా ఇక్కడికొచ్చాక క్యూలైన్లో ఉండి ఓపీ రాయించుకోవాలంటే పెద్ద యుద్ధమే చేయాల్సి వస్తోంది. జిల్లాలోని కల్వకుర్తి, నాగర్ కర్నూల్, అచ్చంపేట, కొల్లాపూర్లోని సర్కారు ఆసుపత్రిలో మందుల కొరతతో రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొందరు ప్రైవేటు ఆసుపత్రికి వెళ్లి చికిత్స చేయించుకుంటున్నారు. ప్రతిరోజు జిల్లా జనరల్ ఆసుపత్రిలో 900 వరకు ఓపీ నమోదవుతోంది. ముగ్గురు వైద్యులే విధులు నిర్వహిస్తుండటంతో రోగులు గంటల తరబడి వేచి చూడాల్సి వస్తోంది. ఇక తీవ్ర అనారోగ్యంతో ఉన్నవారి పరిస్థితి వర్ణనాతీతంగా ఉందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రోగులు. అచ్చంపేట ఏరియా ఆసుపత్రిలో 450 వరకు ఓపీ నమోదవుతోంది. సీజనల్ వ్యాధులకు సంబంధించిన మాత్రలు అందుబాటులో ఉన్న డెంగ్యూ, టైఫాయిడ్ పరీక్షలు చేయడానికి కిట్లు లేక రోగులకు పరీక్షలు చేయట్లేదు. దీంతో ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నవారు సమీపంలోని ప్రైవేటు ల్యాబులకు వెళ్లి పరీక్షలు చేయించుకుంటున్నారు. గర్భిణీలకు వైద్య సేవలు అందించే వైద్యులు సమయపాలన పాటించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రోగులు. కొల్లాపూర్ సివిల్ ఆసుపత్రిలో 350 వరకు ఓపీ నమోదవుతుండగా సరిపోయేంత వైద్యులు లేక రోగులు అవస్థలు పడుతున్నారు.
ఆధార్ కార్డు విని రాపించుకొని రా అంటే లైన్ చాలా కట్టిండ్రు. నాకు ఇంకా ఆపరేషన్ మంచి, ఇంకా నేను ఎట్లా ఉందని ఇంకా పోయి ఇంకా ప్రైవేట్లో తీసుకొచ్చి.
ఏది ఇంకా చూపించుకోలే. ఆడ సంతగా నేను వచ్చి 10 దినాలు 10 దినాల క్రితానికి వ్యవసాయం తీసుకొస్తే అందులో ఇండ్లకు రాసిండు. ఇంట్లో కాళ్ళ తోలుకొస్తే ఇంకా మునిగా పట్టలే. పట్టకపోతే రెండు దూదులు ఇచ్చి తక్కువ అయినాక మళ్ళీ తెల్లారి ఏరే రాసిండు.
కింద పడ్డాడు, స్కానింగ్ రాపిచ్చారు, గోళీలు రాసిండ్రు. స్కానింగ్ ఇప్పుడు పని చేస్తలేదమ్మా అది అని చెప్తున్నాడు. మధ్యాహ్నం రా అంటుండ్రు, రేపు రా, లేకుంటే వారం రోజులకు రా అని చెప్తున్నాడు.
ప్రస్తుతం రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని కొల్లాపూర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాసులు చెబుతున్నారు. ఎక్స్రే మాత్రం అందుబాటులో లేదని సంబంధిత అధికారులకు చెప్పి సమస్య పరిష్కరిస్తామని అంటున్నారు.
గత జూలై ఆగస్టుతో పోలిస్తే ఈ మంత్ లో మనము 80 నుంచి 100 వరకు టైఫాయిడ్ పరీక్ష గానీ, మలేరియా పరీక్ష గానీ, సిబిపి పరీక్ష గానీ, డెంగ్యూ పరీక్ష గానీ, మూత్ర పరీక్ష గానీ అన్ని టెస్టులు జరుగుతున్నాయి. ఒక ఎక్స్రే సౌకర్యం మాత్రము కొంచెము లేదు. అది కూడా త్వరలో డిఎంహెచ్ఓ గారితో, డిసిహెచ్ఎస్ గారితో, మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. అది కూడా 3 నెలల్లో రిపేర్ చేయబడి అది వాడుకలోకి తెస్తాము. ప్రజలకు అసౌకర్యం కలిగించకుండా చూస్తాము. సఫిషియెంట్ సరిపోయిన మందులు అయితే మా దగ్గర సీజనల్ సంబంధించిన మందులు మా దగ్గర ఉన్నాయి.
ఆరోగ్యం బాగోలేక ఆసుపత్రికి వస్తుంటే అక్కడ కూడా అవస్థలు ఎదుర్కోవాల్సి వస్తోందని రోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.